హలో గైస్, నమస్తే, welcome to Srikanth vlogs. Guys, ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. మన ఛానల్ వచ్చేసి 1K సబ్స్క్రైబర్కి దగ్గరలో ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. సపోర్ట్ ఇస్తే మనం త్వరగా 1K subscriber finish చేసుకుంటాం. గైస్, ఈరోజు వచ్చేసి మృగశిర కార్తె ప్రారంభం. మన సైడ్ వచ్చేసి మిర్గం అని అంటారు. ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో చేపల కూర ఉంటుంది. అందుకే ఈరోజు ఫిషెస్ చాలా సేల్ అవుతాయి. అందుకే మా తాత వాళ్ళు మొత్తం ఈ నీళ్లు గుంజేద్దామని మోటార్ పెట్టిర్రు. నేను గిట్ట ఈ రోజే లాస్ట్ అంటే అని చెప్పేసి ఈ రోజు పడదామని వచ్చేసిన. నేను బయట వచ్చేసి జస్ట్ గోధుమ పిండి అండ్ అన్నం ఈ రెండు మాత్రమే యూజ్ చేస్తున్నా. గైస్, మొత్తం నీళ్ళు మొత్తం ఖాళీ అవుతుండడం వల్ల నీళ్ళు మొత్తం ఒకదానికి వచ్చేసి గ్రీన్ కలర్ కనబడుతుంది మొత్తం మనకి. గైస్, ఇక ఫిషెస్ ఎలా పడతాయో చూద్దాం.
వీడియో కంటిన్యూ పెట్టు, పర్లేదు.
ఫోన్ ఫోన్ ఫోన్
అబ్బా చూసినావా, అంత ఆపినా.
పోవాలి.
దీని పని చెప్తా ఈసారి నేనా. అదే
అది
చల్ బాగ్
ఫోన్ మొత్తం మునిగిపోను, మునిగిపోయింది.
బుగ్గ ఎట్లా ఉంది చూడు దాన్ని.
మునిగి ఫోన్ ఫోన్ ఏం దాకా కూర్చోకుండా నీ చేయికి అప్పుడే వెళ్తుంది. మొట్టవాడు
ఒట్ట కాదు, అన్ని ఒట్టలేనా?
దాని కెమెరా తీసుకో.
షార్ట్ మంచిగా ఉంటుంది. అట్ బ్యాట్ చిన్నది. మా శివనేమో అర్ధ కిలో పట్టిండు, నేనేమో పావు కిలో పట్టిండు.
This is my one.
ఇది ఏం వద్దులే. చూడు నువ్వు ఇట చూడు, బంగారు తీయ రోట ముంచదు.
నాకు ఫోటో మొట్టవాడు.
అయ్యో
<laughs>
చా.
మరి
<laughs>
ఫోన్ చేసినాడు.
Not bad. జాగ్రత్త, లోపల పడగలదు. కొనాది ఉన్న చూడు, కొనాకు చిరికిపోయిందంటే అయిపోతుంది. తీయాలా? ఒకసారి ఎగిరి గడ్డ కొట్టదు ఇది. ఈ స్టిక్ వణుకుతుంది, ఆ స్టిక్ అయితే కానీ అటు పట్టుకు అటు పడ్డదంటే వెళ్ళిపోతుంది. లోపల దిగింది దీనికి, గట్టిగా ఉంది లోపల. నువ్వు కొన అనేది ఎడ్జ్ మీద పెడితే అది కొన అనగానే ఎగబడి ఉరుకుతాయి. ఎగబడి ఉరికినప్పుడు గుంజేసుకోవచ్చు. ఓ అమ్మా, ఇంత ఉన్నాయి కానీ ఎగురుతున్నాయి. ఏ నోరు తెరివే, ఎందుకు అనవసరంగా రక్తం తెప్పించుకుంటున్నావు? అటు ఇటు 2 కిలోల దాకా.
ఎన్ని ఉన్నాయి చూడు, ఐదు ఐదు
5 కాదు, 4. నాలుగే ఉన్నాయి చూడు.
నాలుగు. అంటే ఫస్ట్ ఒకటి పట్టుకుని మళ్ళీ ఒకటి పట్టుకున్నాను. నేను మూడు పట్టుకున్నాను.
3 నేను.
ఏయ్! అట్లుంటది మాతో. గాలి ఎగిరింది బిడ్డ. అట్లుంటది మనతోటి. ఏయ్! షూట్ చేయి. పోయింది, ఐఫోన్ పవర్ బ్యాంక్ కనెక్ట్ చేద్దాం. ఎంతున్నాయి ఇవి? పుచ్చికాయలు పుచ్చికాయలు పడుతున్నాయి, కానీ బాగున్నాయి, అందంగా ఉన్నాయి కదా చేప. అంత పెద్ద గాలాన్ని నోట్లు నిండా పట్టుకుని పోతుంది ఇది అంటే గ్రేట్ కదా.
అటేసావు ఆయన. ఏం చేస్తున్నావు?
దారం అంతలేదు. ఇదేంది ఇదే?
ఇది అప్పుడు వచ్చినట్టు వచ్చింది కదా, కొంచెం నల్లగా ఉంది కదా. నాకు ఒకసారి ఒట్టి ఊడిపోయింది చూడు. స్టిక్ స్టిక్ కడి పట్టుకుంటా పట్టుకుంటాలే. ఓకే,
బా
కంట పడ్డదా? జాగ్రత్త ఫైల్. జర దమ్ తినండి, జర చెప్పు. ఓ 10 నిమిషాలు దమ్ తినండి. హే సంపుతావేంది దాన్ని? నేను గట్లనే కానీ ఆడి చూడగొట్టినట్టు. ఏయ్ ఓయ్ తాతో చూడు, తీస్తా ఉండడం.
ఇది నేను గట్టిది.
తిరించిన షార్ట్ ఆల్రెడీ పడ్డా కానీ అబ్జర్వ్ చేసిన చెప్పమని.
ఇది కరెక్ట్ పడ్డదా?
అది నువ్వు లేవడి బండ కొట్టినా పోదు అది.
అప్పటి
షార్ట్ ఇప్పుడు పడ్డ చూడు, సప్పమన చూసినావా? పర్ఫెక్ట్ సౌండ్ అది. నేను అదే కావాలంటుంటే సౌండ్ నాకు గిట్ట రాదు తెలుసు అంత పర్ఫెక్ట్గా. అసలు మిస్ కూడా కొడతావు. ఇప్పుడు 5 పట్టిన చూసినావా? ఆ రోజు వీడియోలో నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసిన షార్ట్లో అసలు సౌండ్ పర్ఫెక్ట్ సౌండ్.
గైస్ ఇప్పటికైతే చేపలు చాలా పట్టినాం, అన్ని వీడియోలో చూపించట్లేదు, ఎందుకంటే వీడియో మొత్తం రొటీన్ అయిపోతాయి చేపలు పట్టిన సీన్లన్నీ. అందుకనే కొన్ని సీన్లు మాత్రమే చూపించిన నేను.
పక్కా 5 కిలోలు ఉంటాయి.
అమ్మ సరే పట్టు పట్టు.
ఇది నా పెద్ద డాల్ఫిష్.
ఎన్ని మొత్తం? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17. పోయమ్మ వచ్చిన వాటి.
7 నువ్వు 10 నేను.
Okay super. 1K plus 4K watch అవర్స్కి దగ్గర ఉంది. సో అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తే నేను దబ్బున 1Kకు రీచ్ అయ్యి ఒక మైలురాయి చేరుకుంటా. సో మన నా ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ దగ్గర ఉంది, ఒక 80 అట్లా సబ్స్క్రైబ్స్ అయితే అయిపోయినట్టే. సో అందరూ ఫర్గట్ చేయకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే please subscribe and like the video.